హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మిరపకాయ బజ్జీ ఎలా వేయాలో మీకు అయితే చూపిస్తానండి. మిరపకాయ బజ్జీ చాలా పర్ఫెక్ట్గా మనకి పైన అనేది ఎక్కువ పిండితో చాలా గుల్లగా మిరపకాయ కూడా లోపల బాగా వేగి మనకి మిరపకాయ బజ్జీ పర్ఫెక్ట్గా ఎలా రావాలో సేమ్ మన బండి మీద తిన్నట్టే ఉంటాయండి. సేమ్ అదే స్ట్రక్చర్లో మనకి ఎలా రావాలనేది మీకు అయితే చూపిస్తానండి. కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి, మీకైతే బాగా నచ్చుతాయి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇందులో మామూలుగా మిరపకాయ బజ్జీ అలాగే కట్ మిర్చి కూడా తయారు చేస్తున్నాను. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మనం మిరపకాయ బజ్జీ తీసుకుందామండి. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగి కొంచెం బాగా ఆరిన తర్వాత అప్పుడు వీటిలో గింజలు అనేది ఇలా తీసుకోవాలండి. మొత్తం పై వరకు ఉన్న గింజలన్నీ ఇలా చాకుతో పూర్తిగా ఇలా తీసుకోవాలి. అలాగే మన చిగురు కూడా మిరపకాయకున్న చిగురు కూడా చిన్న కట్ చేసుకోవాలి. మొత్తం గింజలన్నీ ఇలా తీసుకొని మిరపకాయ చివరన చిన్నది కట్ చేసుకోవాలి. మొత్తం అలాగే గింజలన్నీ కూడా ఇలా తీసుకోవాలి. గింజలు అనేది లోపల మీద వరకు తొడుగు వరకు ఉన్న గింజలన్నీ కూడా మనం ఇలా చాకుతో కొట్టుకుంటే గింజలన్నీ కూడా కిందన పడిపోతాయండి. మొత్తం మనం మిరపకాయలన్నీ కూడా ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్టఫింగ్ అయితే తయారు చేసుకుందాము. ఈ మిరపకాయలో పెట్టుకునే స్టఫింగు. ఇప్పుడు అందుకు నేను కొంచెం చింతపండు అయితే తీసుకుంటున్నాను. నేను చిక్కటి చింతపండు గుజ్జు అయితే గుజ్జు తీసుకున్నానండి. అందులోకి కొంచెం వాము అయితే వేసుకుంటున్నాను. చూడండి, నేను కొంచెం వాము అయితే వేసుకున్నాను. వాము అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, బాగుంటుంది. చింతపండు కూడా కొంచెం చిక్కగా గుజ్జు అయితే తీసుకోవాలి. అందులో కొంచెం అయితే శనగపిండి అయితే వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మనకి సరిపడ్డ పేస్ట్కి సాల్ట్ అనేది వేసుకొని బాగా కలిపేసుకోవాలి పేస్ట్ని. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాము ఈ మిరపకాయలోకి స్టఫింగ్కి. ఇప్పుడు చూడండి, స్టఫింగ్ అయితే నేను బాగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం కొంచెం మనం చేతితో తీసుకొని మిరపకాయ లోపల మనం స్టఫింగ్ అయితే పెట్టుకుందాము. లైట్గా మన చేతితో స్టఫింగ్ అనేది తీసుకొని మిరపకాయ లోపల కొంచెం చేతితో లైట్గా పెట్టుకోవాలండి. మరి మనం ఎక్కువగా కానీ స్టఫింగ్ అనేది పెట్టుకుంటే మనకు బాగా కొంచెం తినేటప్పుడు అయితే పుల్లగా అయితే ఉంటాయి. కాబట్టి ఇలా కొంచెం లైట్ లైట్గా చింతపండు అనేది ఇలా స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి మొత్తం. అలాగే మిరపకాయలు అన్నింటిలో కూడా ఇలాగా లైట్గా తక్కువ చింతపండు స్టఫింగ్ అయితే కొంచెం పెట్టుకోవాలి. మీకు తెలుస్తుంది కదా, ఇలా లైట్గా చింతపండు స్టఫింగ్ అయితే పెట్టుకొని మనం అన్నీ కూడా మిరపకాయలన్నీ రెడీ చేసుకుందాము. ఇలా జస్ట్ ఇలా వేయంతో ఇలాగా స్టఫింగ్ అనేది పెట్టుకొని ఉంచుకోవాలి. నాకైతే మిరపకాయలన్నీ రెడీ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మనం పిండి అయితే కలుపుకుందాం, వీటిలో పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ఎక్కువగా కొంచెం ఎక్కువ శనగపిండి అయితే పడుతుంది మిరపకాయ బజ్జీకి, ఎందుకంటే మనకి పైన లేయర్ అనేది కొంచెం లావుగా రావాలి కాబట్టి. అలాగే రెండు స్పూన్లు వరిపిండి అయితే వేసుకున్నానండి. బియ్యం పిండి రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను, సరిపోద్దండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. అలాగే కొంచెం వాము జస్ట్ ఇలా చేతితో నలిపి అయితే వేసుకుంటున్నాను. వాము వాము అనేది కొంచెం శనగపిండి తగ్గట్టుగా మీరు వాము వేసుకోండి. నేనైతే కొంచెం చూడండి చూ చూపిస్తున్నట్టుగా చేతితో ఇలాగా కొంచెం చేతితో రబ్ చేసి వాము అయితే వేసుకున్నాను. ఇందులో మనం తగ్గంతగా ఉప్పు కూడా, సాల్ట్ కూడా వేసుకుందాము. మనకు సాల్ట్ ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి. మనం మనకి ఎలా రావాలంటే మనకి ఇడ్లీ పెట్టుకుంటాం కదండి, ఆ రుబ్బు అనేది ఎలా రావాలో అలా రావాలి. అంటే చాలా తక్కువ వాటర్ పోసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. చాలా తక్కువ వాటర్ పోసుకోవాలి. మనకి పిండి కలపడంలోనే వస్తుందండి మిరపకాయ బజ్జీ. చాలా బాగా పిండి అనేది చాలా బాగా కలుపుకోవాలి, చాలా టైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే చిన్న సోడా గుండ అయితే వేస్తున్నాను. లైట్గా సోడా గుండ మనం తిని వంట సోడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకుందాం. ఒకే ఒకే విధంగా కలుపుకోవాలి చేత్తో. మనకి చూడండి, చిక్కగా కలుపుకున్న పిండి లూజ్గా అనేది తయారవ్వాలి. అంటే మనం కలుపుకోవడంలోనే పిండి అనేది అంత లూజ్గా తయారవుతుంది. ఇలా చేత్తో ఒకే డైరెక్షన్లో చాలా లూజ్గా చేత్తో ఎక్కువసేపు కలుపుకుంటే, మీరు ఎంత బాగా ఎక్కువసేపు కలుపుకుంటే పిండి అనేది మీకు అంత పర్ఫెక్ట్గా తయారవుతుంది బజ్జీకి. ఇది మటుకు ముఖ్య పాయింట్ అండి మీకు. ఇప్పుడు నేను పెనం అయితే పెట్టుకున్నాను, వేడి నూనె అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ ఆయిల్ అయితే కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది వేసుకుంటే మనకి బాగా మెత్తగా లూజ్గా అనేది వస్తాయండి మిరపకాయ బజ్జీలు. మనం ఏ బజ్జీలు వేసుకున్నా సరే ఇలా వేడి నూనె అనేది వేసుకుంటే మనకి చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఈ వేడి నూనె కూడా వేసుకొని మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకుంటున్నాను చేతితోటి. ఎంత వీలైనంత వరకు అంత వీలు వరకు చూడండి, మనకి ఇడ్లీ రుబ్బు అయితే పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అయితే పిండి అయితే ఉండాలి. మరి జారుగా అయితే ఉండకూడదు. జారుగా ఎప్పుడైతే ఉన్నదో బజ్జీ అనేది మీకు లావుగా పొంగు అయితే రాదు. ఇలాగా ఇడ్లీ రుబ్బులాగా ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న దాని ప్రకారం ఫ్లఫ్లీగా తయారైందండి మనకి. మళ్ళీ కూడా ఇలాగా బేటర్ పెట్టి చూడండి, నాది ఇలాగా స్టైనర్ తోటి ఇంకోసారి అయితే మళ్ళీ ఒకే డైరెక్షన్లో అయితే కలుపుకుంటున్నాను. మనం ఎంత కలుపుకుంటే పిండి అనేది అంత ఫ్లఫ్లీగా, అంత లూజ్గా, అంత మెత్తగా అనేది మనకి బజ్జీ అనేది వస్తుందండి. ఇలాగా మనం మళ్ళీ దీంతో కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను నేను. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, నేను బాగా కలుపుకున్నాను. పిండి అనేది మనకి పొంగి చూడ ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా రావాలండి పిండి. ఇలా వచ్చినప్పుడే బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకైతే పిండి అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం బజ్జీ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ మరిగిందా లేదని చూసుకుందామండి. నాకు అయితే ఆయిల్ అయితే మరిగింది. మరీ హెవీ వీట్ ఉండకూడదు, అలా తక్కువ వీట్ ఉండకూడదు. మీడియం అంట్లో ఆయిల్ అనేది ఉండాలి. ఇప్పుడు మిర్చి అనేది ఎన్ని విధ ఎన్ని విధాలుగా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. మిరపకాయ ముందు మనం వేసుకున్న ఈ పిండిలో పూర్తిగా ములగాలి. పూర్తిగా మునిగిన తర్వాత మనం ఓడ్చాలండి. ఒక సైడ్ అయితే ఓడ్చాలి. ఇలా పూర్తిగా పిండి అనేది ఇలా ముంచి ఒక సైడ్ అయితే ఇలా ఓడ్చి వేయాలి. అలా ఊడ్చినప్పుడు ఆ మిరపకాయ అనేది ఖాళీ వస్తుంది. ఆ ఖాళీ వచ్చినప్పుడే మనకి మిరపకాయ వేగి మనకి చాలా పర్ఫెక్ట్గా బజ్జీ అనేది వస్తుంది. ఒక సైడ్ అయితే కంపల్సరీగా ఇలా ఊడ్చి వేయాలండి మిరపకాయ. మనకు కనబడుతుంది కదా పిండి అనేది ఒక సైడు మిరపకాయ అయితే అంటుకోలేదు కదా, ఆ సైడ్ అయితే మిరపకాయ అనేది కం వేగుతుంది. ఎప్పుడైతే మనకి మిరపకాయ బాగా వేగిందో కారం అనేది ఉండదండి. మిరపకాయ బజ్జీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేగాని మనం పూర్తిగా రౌండ్గా రౌండ్గా అనేది వేసుకోకూడదు మిరపకాయ బజ్జీకి.
మనం కలుపుకున్న పిండి ఎప్పుడైతే బాగా ఉందో మనకి ఇలా ఆయిల్లో వేయగానే ఇలా ఉబ్బినట్టు మీకు కనబడుతుంది కదండి. ఇలా ఉబ్బినట్టు అనేది వస్తుంది. మనకి పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా ఇలా అయితేనే మనకు పెద్ద పెద్ద మిర్చి బజ్జీలు అనేది అవుతాయి. మనకైతే సైజ్ అయితే మిరపకాయ చిన్న సైజేనండి. ఇది బజ్జీ మిరపకాయ చిన్న సైజే అయినా చూడండి మిరపకాయ అనేది కొంచెం బాగా పెద్దదిగా వచ్చింది కదా. అంటే మనం కలుపుకున్న పిండిలోనే ఉంటుందండి మిరపకాయ బజ్జీ ఎప్పుడు కూడా సాఫ్ట్గా రావాలా అనేది. నాకైతే బజ్జీ మిరపకాయ వేగింది కదండి, కనబడుతుంది కదండి. మీడియం మంటలో వేపుకోండి. మిరపకాయ అనేది మనకి ఎప్పుడైతే వేగిందో బజ్జీ అనేది పర్ఫెక్ట్గా తయారైపోయినట్టు. మిరపకాయ అనేది మనకి వేగినట్టు కనబడుతుందండి. అప్పుడైతే మనం తీసుకోవచ్చు. మిరపకాయ మనకి బజ్జీ అనేది వేగిపోయినట్టు. ఇప్పుడు ఇలాగా బజ్జీలు ఒక వాయి అయితే తీసుకున్నాను. మిరపకాయ కూడా మనం వేగినట్టు క్లియర్గా కనబడుతుంది. ఇప్పుడు కూడా ఒక సైడ్ అయితే మిరపకాయ వేగడానికి మనకైతే ఇచ్చేయాలి, పూర్తిగా కప్పకుండా పిండితోటి. అలాగే మళ్ళీ పిండి చూసుకుందామండి. మన వాయి వాయికి కూడా పిండి అనేది గట్టి పడిపోతూ ఉంటుంది. కొంచెం వాటర్ అండి, చాలా తక్కువ వాటర్ వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే మళ్ళీ మామూలుగా పిండి అనేది తయారవుతుంది. వాయి వాయికి కొంచెం కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకోండి. ఎందుకంటే మనం చక్కగా కలుపుకున్నాం కాబట్టి. ఈలోగా నేను ఇంకో వాయి వేసాను, మీకు మళ్ళీ కనబడుతుంది కదండి ఇంకో వాయ. మన పూర్తిగా మిరపకాయ అయితే విడిపోయి అయితే ఉన్నది. మిరపకాయ పైనే మనకి పిండి అయితే ఉన్నది, లోపలంతా మిరపకాయ అయితే ఉడుకుతుంది. పైన అంగానే మనకి తొడుగు మీద అంగానే పిండి అనేది ఉంటుంది. మరి ఈ విధంగా కూడా ఎలా వేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను, రెండో విధంగా కూడా. ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మిరపకాయ అనేది నేను తీసుకుంటున్నాను. మళ్ళీ నేను మిరపకాయ బజ్జీ అనేది ఎలా మళ్ళీ ఇంకో విధంగా ఎలా వేయాలో చూపిస్తాను. ఇలాగా లేయర్ని ఇలాగా వేలు అనేది మిరపకాయ లోపల అయితే వేలు అనేది పెట్టుకొని ఓన్లీ మన తొడుగు వరకే పిండి అనేది అంటుకుండేలాగా ఇలా పూర్తిగా పిండి అనేది ఎక్కువ పర్సెంట్లో ఇలా తీసుకోవాలి. మనకి లోపల వెళ్లకుండా లేయర్ కంగానే పూర్తిగా ఇలా పిండి అంటుకుండేలా వేసి ఇలాగా ఆయిల్ అనేది వేసుకోవాలి. మీకు బాగా కనబడుతుంది కదా. అలాగే మళ్ళీ కూడా చూపిస్తానండి. మిరపకాయ అనేది తీసుకొని ఇలాగా మన వేళ్ళు అనేది మిరపకాయ లోపల అయితే వేలు అయితే పెట్టి తొడుగు మీద పూర్తిగా శనగపిండి అనేది పూర్తిగా ఇలాగా కనబడుతుంది కదండి. మందపాటంగా పిండి అనేది పూర్తిగా అంటుకోవాలి మిరపకాయకి. అంటుకున్న వెంటనే ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలాగైతే మనకి లోపల అనేది మిరపకాయ అనేది పూర్తిగా వేగుతుందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి మనకి మిరపకాయ బజ్జీలు. ఇలాగే ఇలాగ కూడా చాలా బాగుంటాయండి మిరపకాయ. మళ్ళీ చూడండి ఇలాగా లోపల వరకు పిండి అనేది ఇలాగా మిరపకాయతోటి ఇలా లోపలికని ఇలాగ చిన్నది ఉడిచి కూడా ఇలా కూడా వేసుకోవచ్చు. మనకి ఎటు ఎటు ఒక సైడ్ అయినా సరే మనకి మిరపకాయ అనేది వేగిలాగా మనకి ఇవ్వాలి, గ్యాప్ అయితే ఇవ్వాలి. మనకి మీకు బాగా అర్థమైందని నేనైతే ఇలా అయితే చెప్తున్నాను. మిరపకాయ తొడుక్కంగా వేలైతే ఇలా పెట్టి మిరపకాయ తొడుక్కంగా పూర్తిగా ఇలా ముంచి వేలుతోటి ఇలా వేసుకుంటే మనకి తొడుక్కంగా మిరపకాయ కంగా పైన ఇలాగ పట్టుకుంటుంది. లోపల అనేది మిరపకాయ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
మనకి మిరపకాయ చూ కనబడుతుంది కదండి, మిరపకాయ అనేది లోపలంగా వేగి పైనంగా తొడుక్కంగా పిండి అనేది ఉన్నది కదా. మనకి ఇలాంటప్పుడు చాలా పర్ఫెక్ట్గా లోపల మిరపకాయ అనేది బాగా అనేది వేగుతుంది. ఓకే, ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇవి కూడా తీసుకుందాము. తర్వాత మనం కట్ మిర్చికి ఎలా వేయాలో చూపిస్తానండి. ఇవి డిఫరెంట్ ఇవి అయితే ఇలాగా మామూలు పూర్తి మిరపకాయ బజ్జీలకి ఇలా అయితే మనం వేసుకోవాలి. కట్మిర్చి రాబోతుకి కట్మిర్చి అనేది మనం పూర్తిగా రౌండ్గా వేసుకోవాలి. పూర్తిగా మిరపకాయ అనేది పూర్తిగా పిండిలో అయితే ముంచి మనం ఎక్కువగా పిండి పట్టించి ఇలాగా రౌండ్గా అనేది కట్మిర్చికి అయితే వేసుకోవాలి. మనకి ఎక్కువగా వేగకూడదండి, కొంచెం కొంచెం పర్సెంట్ వేగితే సరిపోద్దండి. ఫిఫ్టీ పర్సెంట్ వేగి వేగిన తర్వాత ఈ బజ్జీలు అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం రెండోసారి వేపుతాం కాబట్టి అప్పుడు ఉన్న పర్సెంట్ అయితే వేగుతుంది. పూర్తిగా ఇలా పిండి ముంచి ఇలా ఇందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. మిరపకాయలు అనేవి మనకి వేగే కదండి బజ్జీలు. ఇవి రౌండ్ మిరపకాయలు అండి, రౌండ్ బజ్జీలు ఇవి. మనం ఇది వీటికి అయితే ఎక్కడ గ్యాప్ ఇవ్వాల్సిన పని అయితే ఉండదు. ఇప్పుడు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన సైజులో ఒక్కొక్క పెద్ద మిరపకాయని బట్టి రెండైతే రెండు, మూడైతే మూడు ముక్కల కింద ఇలాగ చాకుతో కటింగ్ చేసుకోండి. మనం ఇలాగా మిరపకాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదా, ఉన్న పర్సెంట్ మళ్ళీ ఆయిల్లో మనం వేయించేసుకుందాము. ఇప్పుడు వీటిని ఆయిల్ అయితే వేసేసుకుందాము. మొత్తం ఇలా కట్ చేసుకొని మీరు ఎన్నైతే అన్ని ఆయిల్ అయితే వేసుకోండి. ఇవి పిల్లలు అయితే కొంచెం బాగా ఇష్టంగా తింటారండి. ఎక్కడ మన కారం అనేది ఉండదు. ఇవి ఇంకా బాగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత వీటి మీద చిన్న చాట్ మసాలా అనేది వేస్తే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేగిన తర్వాత ఇవి కూడా తీసుకుందాము. ఇంకా ఉన్న పర్సెంట్ కూడా ఇందులో వేగిపోతాయి. ఇలా కొంచెం వేగిన తర్వాత పూర్తిగా అయితే తీసుకోండి. చూడండి, ఎక్కడ కూడా మన మిరపకాయ అనేది కనబడదు, పూర్తిగా వేగిపోయి అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇందులో సర్వ్ చేసుకుందాము. ఇలాగే మిరపకాయ బజ్జీలన్నీ ఇలా తీసేసుకుందాము. ఓకే అండి, మనకైతే మిర్చి బజ్జీ కట్ మిర్చి కూడా రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే నేనైతే చెప్పానండి. ఎందుకంటే మిర్చి బజ్జీ నేను చాలాసార్లు వేసి చూసి మీకు చాలా పర్ఫెక్ట్గా రావాలని అయితే నేనైతే చెప్పాను. నేను చెప్పిన ప్రకారం పిండి అనేది కలుపుకొని మిర్చి బజ్జీ వేశారంటే మీకు బండి స్టైల్లో మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మరి మీకు అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మిర్చి బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. నేను చెప్పిన ప్రకారం పిండి అది కలుపుకొని ఈ విధంగా అయితే వేస్తే మీరు మీకైతే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి మీకు అటు ఇటుగా అయినా రెండోసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదన్నా మనం ట్రై చేసే విధానంలో అయితే ఉంటుంది. మరి మిర్చి బజ్జీ రావాలంటే కంపల్సరీగా పిండి అనేది బాగా కలుపుకోవాలి. మిరపకాయ అనేది మనం వేసుకుంటే తీరులో సైడ్ అనేది మనం కంపల్సరీగా మిరపకాయ గ్యాప్ అయితే ఇచ్చేయాలి. అలా అయితే మనకు చాలా పర్ఫెక్ట్గా మిరప మిర్చి బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిన్న చిన్న మిరపకాయ బజ్జీలు కూడా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. Okay friends, bye.